Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారంటే ఈ వీడియో చూసేంత నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే రెండు రెసిపీస్తో ఒక బర్త్డే బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే అబ్బా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి వచ్చేసి ఒక 10 లైక్స్ అయితే ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బర్త్డే దగ్గరకు అయితే వచ్చామన్నమాట. బర్త్డే వచ్చేసి మా బావగారి కొడుకుది బర్త్డే అనమాట, 5th birthday. Please మన ఛానల్ ద్వారా ఆ బాబుకి అయితే విషెస్ చెప్పండి. పేరు వచ్చేసి రియన్ జస్వల్. ప్లీజ్ బ్లెస్ చేయండి, విషెస్ చేయండి. తర్వాత ఇంకా బర్త్డేకి అయితే చాలామంది వచ్చారు. ఇంకా పాస్టర్ గారితో అయితే ఇంకా వాక్యం చదివించి ప్రేయర్ చేయించారనమాట. చేయించి కేక్ కటింగ్ అయితే చేస్తారు. బర్త్డే అయితే చాలా మంచిగా జరిగింది. మీరు మన ఛానల్ ద్వారా అయితే ఆ బాబుని అయితే బ్లెస్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం అనమాట ఇట్లా వ్లాగ్లో అయితే ఇట్లా బర్త్డే వ్లాగ్ పెట్టడం అనమాట. అంటే ప్రేయర్కి సంబంధించిన వేరు, ఇలా ఉన్న చుట్టాలతో అయితే వ్లాగ్ పెట్టడం అయితే ఫస్ట్ టైం అనమాట. చాలా మంచిగా అనిపించింది. ప్లీజ్ అబ్బా మీరు నన్ను సపోర్ట్ చేయండి. ఇలా వీడియోస్ అయితే పెట్టడానికి కొంచెం నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. పిల్లలు వచ్చేసి ఇద్దరు పిల్లలు అనమాట. ఇంకిద్దరితో అయితే కేక్ కటింగ్ అయితే చేయిస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. ఇంకా బర్త్డే పార్టీ అయితే అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చామన్నమాట. ఏదైనా స్నాక్స్ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తున్నప్పుడు ఇంట్లో ఇంకా శనగపిండి ఉంది, పకోడీ అయితే వేసుకుందాం అని చెప్పేసి ఇంకా పకోడీ అయితే వేస్తున్నాను. పిండి మొత్తం అట్లా వేస్తున్నాను అనుకోమాకండి, కలిపిన అనమాట. అందరూ కలిపే విధంగా చూపించడం ఎందుకులే అని అయితే చూపించలేదు. పిండి అనేది జారుడుగా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది, పకోడీ అంతా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా. ఇలా గట్టిగా కలుపుకుంటే ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుంది, మనకు తొందరగా డీప్ ఫ్రై అయితే అవుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేవి క్రిస్పీనెస్గా ఉంటాయి అన్నమాట ఇట్లా మనం గట్టిగా కలుపుకుంటే. ఇంకా తర్వాత ముందుకైతే బాండి పెట్టాను. బాండి పెట్టి బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే కొంచెం కొంచెంగా అయితే వేసుకొని మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ ఆయిల్ ఏంటంటే మనం ఉప్పు సరిపోయిందా లేదని చూసుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడు పర్ఫెక్ట్, మనకి ఏది లోటు జరగదు అనుకోవడం అది పెద్ద అపోహ మాత్రం. ఎందుకంటే ఎంత మంచి వంటలు చేసే వాళ్ళకైనా కానీ ఏదో ఒక మిస్టేక్ ఉంటూనే ఉంటుంది. మెయిన్ నా వంటల్లో వచ్చేసి ఎప్పుడు సాల్ట్ ఉండదు అనమాట. సాల్ట్ తక్కువ వేస్తాను, ఎందుకంటే ఎక్కువైనట్టే బాధపడాలి, తక్కువైనా కలుపుకోవచ్చు అని చెప్పేసి ఇంక నేను అలా చేస్తాను. నిజంగానే నా పకోడీలో అయితే సాల్ట్ అయితే తక్కువైంది. కొంచెం సాల్ట్ అయితే వేసుకుని ఇంకా మిగతావన్నీ అయితే మంచిగా ఫ్రై చేసుకొని ఫ్యామిలీ మొత్తం అయితే మంచిగా తిన్నామన్నమాట. ఇలా ఎందుకంటే ఈవినింగ్ టైంలోనే కదా అందరము ఇంట్లో ఉండేది. ఎవరైనా సరే ఈవినింగ్ ఎక్కువ మంది అయితే ఇంట్లో ఉంటారు, మంచిగా అయితే తినొచ్చు. తర్వాత వచ్చేసి మా మామయ్య చేపలు అయితే తీసుకొచ్చారనమాట. వాటిని అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఇంక మార్నింగ్ అయితే కర్రీ చేస్తానని చెప్పేసి నైట్ పూట ఆ కర్రీకి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. నేను ఫిష్ కర్రీ అనేది ఇలా చేస్తాను.
ఆల్రెడీ మన వీడియోస్లో అయితే చాలా ఉన్నాయి ఫిష్ కర్రీ గురించి, కాకపోతే చెప్దామని చెప్పేసి కొత్తగా చూసేవాళ్ళు మన ఓల్డ్ వీడియోస్ చూడాలంటే ఇష్టపడరు కదా, అందుకని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే చెప్తున్నాను. ఫిష్ అయితే సాల్ట్ వేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైతే కర్రీ చేయాలనుకుంటున్నామో దాంట్లోకి అయితే ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆయిల్ అయితే పోసుకోవాలి ఉంటాం ఒకేసారి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారము. నేను గ్రేవీ కోసం వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత అల్లం వెల్లుల్లి, ఇంకా మన దగ్గర ఉన్న ధనియాలు కానీ అలాంటివి ఏమన్నా మసాలాలు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదా స్పైసీ తక్కువ అనుకుంటే ఇలా వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి అవి అయితే వేసాను. మంచిగా అయితే ఆ మసాలాలన్నీ మంచిగా పట్టే వరకు అయితే మనం చేయనైతే నీట్గా కడుక్కొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం నీట్గా కడుక్కున్న చేప ముక్కలు ఉంటాయి కదా, వాటికి కొంచెం కొంచెంగా ఇట్లా మసాలాని అనమాట పట్టించుకొని పక్కన పెట్టుకొని అలా మన దగ్గర ఉన్న ఫిష్ మొత్తాన్ని అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగానే చింతపండు ఏంటంటే నానబెట్టుకోవాలి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. అంటే మీరు ఉప్పు ఎక్కువ తింటారు అనుకో, పులుపు ఎక్కువ తింటారు అనుకుంటే మీరు ఎక్కువ చింతపండు వేసుకోండి, పర్వాలేదు మీడియంగా అనుకుంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని దాన్ని మెత్తగా అయితే గుజ్జు చేసుకొని ఇంకా వేసుకోవడం అనమాట. తర్వాత నేనైతే ఆనియన్స్ కూడా దీంట్లో ఒకేసారి వేస్తున్నాను. ఆనియన్స్ మెల్ల పేస్ట్ వేసాం కదా, ఇట్లా మధ్య మధ్యలో తగిలితే టేస్ట్ ఉంటుందని చెప్పేసి ఆనియన్స్ అయితే సన్నగా సన్నగా తరుక్కొని ఆనియన్స్ అయితే వేసాను. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని అయితే నిలువుగా కట్ చేసుకొని తర్వాత కరివేపాకు కూడా ముందే వేసాను అనమాట. వేసుకొని మనం చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు మొత్తాన్ని అయితే మనము చేపలు మునిగే వరకు అంతా వాటర్ అయితే పోసుకోవాలి. ఇది మనకి ఉడికిపోయి చారు అనేది చిక్కగా వచ్చే వరకు అయితే ఇంకా హై టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుని అడ్జస్ట్ చేసుకొని ఇంకా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుని ఉంటాం. మనం ఏంటంటే మధ్యలో ఒకసారి మనం గరిటె పెట్టి తిప్పాలన్నమాట, మధ్యలో అయితే గరిటె పెట్టకూడదు. మ్యాక్సిమం ఫిష్ కర్రీకి అయితే ముక్క అనేది చిదిరైపోతుంది కదా, మనకి ఒక పొంగు వస్తుంది అనుకున్నప్పుడు మొత్తం ఒకసారి అయితే కలుపుకొని ఇంకా high to medium flame adjust చేసుకుంటూ ఒక 10 to 15 minutes వరకు అయితే మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మనం దింపుతాం మనంగా ఇంకా కొత్తిమీరతో అయితే వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం చేపల కూర వీడియోస్ ఉన్నాయి కదా, ఇది ఒక రకం అనమాట. ఇలా చేసాను. ఆ చేపల పేర్లు వచ్చి నాకు తెలియదు అబ్బా, అందుకని ఇంకా చేపలేదు. తర్వాత ఫిష్ ఫ్రై అనమాట. అదే ముక్కల్ని మనం మ్యాగ్నేట్ చేసుకొని ఇట్లా ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవడం అనమాట. ఈ వ్లాగ్లో ఈ లాస్ట్ అంటే మా తోటికోడలు చేసింది అనమాట. నాకు యూట్యూబ్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నా కోసము వీడియో తీసి నాకు అంటే నా ఫోన్లోనే తీసింది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.